దీని యజమాని దీన్ని కారులో తీసుకువచ్చి ఊరి బయట దించితే ఒక ఆమె అలా చూస్తూ ఉంటుంది. ఈ పప్పి ఆమె వైపు చూస్తూ నేనేం తప్పు చేయలేదమ్మా, ఎందుకు వదిలేస్తున్నాడో అన్నట్లు ఆమె వైపు చూసి ఇక కారు వెళ్తుంటే కొంత దూరం వెళ్తుంది. ఇక ఆమెకు చాలా బాధ అనిపించి అది రోడ్డు మీద అతను వస్తాడని అక్కడే కూర్చొని ఉంటే కొంచెం ఆహారం తీసుకొని వెళ్ళి దానికి ప్రేమగా పెడుతుంది. దాంతో ఇక ఆమెకు అలవాటు అవుతుంది. ఇంట్లో దానికంటూ ఒక ప్లేస్ చూపించి ఇక్కడ పడుకోరా అని చెప్తుంది. ఇది నిజమేనా అమ్మా అన్నట్లు అది చూస్తుంటే అరే ఏం ఆలోచించక పడుకోరు చిన్నోడా అంటే ఇక పడుకుంటుంది. ఆమెకు వచ్చే సంపాదన అంతంత మాత్రమే, చిన్న చిన్న కోరికలు చంపుకొని బ్రతుకుతూ ఉంటుంది. ఇక ఇది వచ్చాక దీన్ని అందరూ మంచిగా రిసీవ్ చేసుకుంటూ ఉంటారు. పిల్లలు పెద్దలు స్పెషల్గా దీన్ని చూడడం కోసం వచ్చి టిఫిన్ చేసి వెళ్ళేవాళ్ళు. అది కూడా అందరితో చాలా వినయంగా ఉండేది. ఇక ఆమెకు చూస్తూ చూస్తూనే సేల్స్ బాగా పెరుగుతాయి. ఇక ఇది మధ్య మధ్యలో వాళ్ళ ఓనర్ కోసం వెళ్ళి చూస్తూ ఉంటే అరే నీకేం తక్కువ చేశానరా ఎలా వస్తున్నావు అంటే ఇక అది మళ్ళీ వెళ్ళదు ఓనర్ కోసం. ఇక రోజులు గడుస్తున్న కొద్దీ ఆమెకు సేల్స్ బాగా పెరుగుతాయి. ఇక ఒక్కొక్కటిగా తనకు కావాల్సిన వస్తువులు కొనుక్కొని దానికి చూపిస్తుంది. అరే నువ్వు వచ్చాక ఇంటికి లక్ష్మీదేవి వచ్చింది చూడరా, ఎవరేమనుకున్నా నువ్వు నాకు దేవుడు పంపిన బిడ్డవురా అని ఇక వాళ్ళెంతో సంతోషంగా జీవిస్తూ ఉంటారు.